హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creations Jyothi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు ఉంటుంది. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి కంటిన్యూ అయితే చేయండి. అండ్ కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. సో నేను ఎక్కడికి బయలుదేరుతున్నా ఏంది అనుకుంటురా? లేనిపోని తలనొప్పి ఒకటి పెట్టిండండి మా ఆయన. నాకు square shape dosa pan, non stick pan కావాలన్నా కదా, సో దాని గురించి డబ్బులు ముందే ఆర్డర్ ఇచ్చి వచ్చిందనమాట మా ఆయన మిర్యాలగూడలో. సో కానీ నేను చూసింది పదిహేనో నెంబర్ అన్నమాట. అది చాలా పెద్దగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో అది కావాలని చెప్పేసి నేను డబ్బులు ఇచ్చి వచ్చాను అనమాట. నేను చెప్పాను కూడా మా ఆయనకి, ముందే డబ్బులు ఇస్తే వాళ్ళు ప్రోడక్ట్ ఎలాంటిది తెప్పిస్తారో ఏంటో అని చెప్పేసి నేను మొత్తుకుంటూనే ఉన్నాను. కానీ మా ఆయనకు అందరి మీద నమ్మకాలు ఎక్కువ అన్నమాట. సో ఏం కాదులే వాళ్ళు అట్లా మోసం చేయరు, ఇచ్చే ఇచ్చే అనేసి పదమూడు వందల యాభై రూపాయలు ముందే బిల్ చేసి వచ్చినామన్నమాట. సో నెక్స్ట్ డే ఆయన పంపించిండు. పంపించిందేమో పదమూడో నెంబరు, అండ్ మాకు బిల్లు మీద రాసిందేమో పద్నాలుగో నెంబరు, మేము చూసిందేమో పదిహేనో నెంబరు. ఇంకా ఏం చేయాలి చెప్పండి? కనీసం పద్నాలుగో నెంబర్ వచ్చినా కానీ అడ్జస్ట్ అయ్యేదాన్ని, కానీ మరీ చిన్నగా ఉంది, పదమూడో నెంబర్ పంపించింది అనమాట. సో దాని గురించి నేను ఫోన్ చేసి బాగా ఏమంటారు ఫైర్ అయ్యాను అనమాట షాప్ ఆయనకి. మేము ముందు డబ్బులు ఇస్తే మీరు ఇట్లా చేస్తారా అని చెప్తే, సరే మేడం రేపు తెప్పిస్తాను, రేపు వచ్చి తీసుకొని పోండి అన్నాడు అనమాట. సో ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకెవరు పోతారు చెప్పండి. మా ఆయనేమో ఇంకా డ్యూటీకి వెళ్ళింది కదా. సో నేను మా పాప తులసి ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ నుండి ఆమె మధ్యాహ్నం దాకా స్కూల్కి వెళ్ళి వచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎలాగో ఫ్రీ బస్సే కదా, ఇద్దరికి కూడా ఆధార్ కార్డులు చేతిలో పట్టుకొని ఇంకా బయలుదేరినాం అనమాట. సో ఇది మిర్యాలగూడలో అనమాట. బస్ స్టాండ్లో దిగి చిన్నగా నడుచుకుంటూ వచ్చినాం. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో దోశ ప్యాన్ పద్నాలుగో నెంబర్ వచ్చింది. అది బాగానే ఉంది కొంచెం, మరీ చిన్నగా ఉంది ఆయన పంపించింది అయితే. సో అది రిటర్న్ ఇచ్చేసి, ఇట్లా చేయకూడదండి, ఇట్లా చేస్తారా, నమ్మకం ఉండబట్టే కదా డబ్బులు ఇచ్చిపోయాము అనేసి కొద్దిగా ఫైర్ అయ్యి ఇంకా ఆయనది ఆయనకి ప్రోడక్ట్ ఇచ్చేసి నా ప్రోడక్ట్ నేను తీసుకొని రిటర్న్ అయ్యాను అనమాట. ఇది బస్సులో అనమాట. సో ఇంక వచ్చేసరికి కరెక్ట్గా ఫైవ్ అయింది. సో మా విష్ణుప్రియ ఇంకా రాలేదు స్కూల్ నుండి. తులసిని నేను తీసుకెళ్ళినా కదా, ఇంకా మా విష్ణుప్రియ రాలేదనమాట. సో ఆమె వస్తుందో ఏమో, తాళం వేసుకుని వెళ్ళినా తాళం చేయి కూడా ఎక్కడ పెట్టలేదనమాట. నేను మర్చిపోయిపోయినా తీసుకొని. సో ఇంకా హడావుడిగా టెన్షన్గా ఇంటికి వస్తామా లేదా ఫైవ్ ఓ క్లాక్ వరకు అని చెప్పేసి ఇంక ఎలాగో వచ్చేసినామండి. వచ్చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉండగానే మా విష్ణుప్రియ అయితే వచ్చింది. సో ఇంక ఈ దోశ పెన్ ఎలా ఉందో ఏంటో చూడు మమ్మీ అని ఒకటే మా ఆయన కూడా ఫోన్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అక్కడ చూసుకున్నావా లేదా, మళ్ళీ నన్నే అంటావు అని అని ఒకటే అంటా ఉన్నాడు అనమాట. ఎందుకైనా మంచిదని మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. నిన్న వచ్చిందేమో పదిహేను ఇంచుల నర ఉందన్నమాట. సో ఈ రోజుదేమో పదిహేడు ఇంచుల నర ఉంది, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది. అండ్ ఇటు ఏమంటారు నిలువుగా కూడా కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. ఇది మరీ మొన్న చూ ఆయన పంపించిందేమో చాలా అంటే చాలా చిన్నగా ఉంది. సో అది నాకు ఏమంటే ఏమో మనసుకు అంత నచ్చలేదనమాట. అన్ని డబ్బులు పెడితే సో మళ్ళీ ఎప్పట్లాగానే ఉంది అనేసి ఒక ఫీలింగ్ అనమాట. ఆ రోజంతా బాధపడినాను. సో నిజంగా అందుకని ఎవరినైనా కానీ ఎంత ఈజీగా నమ్మొద్దండి. మనకి షాపు వాళ్ళే కదా అట్లా చేస్తారా అని చెప్పేసి మేము డబ్బులు ఇచ్చొస్తే అతను వేరే మరీ చిన్న సైజు పంపించిండు. నేనైతే చాలా అప్సెట్ అయినా అండ్ ఫోన్ చేసి కూడా బాగా అరిచినాను అనమాట. సో నాకు కోపం వస్తే మాత్రం ఇంకా ఆగవన్నమాట మాటలు. ఎందుకంటే మనం అంత నమ్మకంతో ఆ ప్రోడక్ట్ మంచిది పంపిస్తారు కదా అని చెప్తే వాళ్ళు అట్లా చేస్తే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. సో ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా సండే ఎందుకులే, అది నెక్స్ట్ డే సండే కదా, సండే ఎందుకులే అది ఓపెన్ చేయడం అని చెప్పేసి ఈరోజే దోశలు వేయమని చెప్పిండు అనమాట మా ఆయన. ఇంకా దోశలు దాని మీద ఈరోజు స్టార్టింగ్ అనమాట సాటర్డే. సో దశమి మంచిగానే ఉంది. సో ఆ తిథి కూడా చూసుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దోశలే వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట ఈరోజు నైట్ డిన్నర్లోకి. అండ్ దోశలు, పల్లి చట్నీ అండ్ ఇంకొకటి అల్లం చట్నీ కూడా చేసిన అనమాట అప్పుడప్పుడు. సో ఇంక చెట్టుకి నీళ్ళు పోద్దామంటే మర్చిపోయిపోయినా అండి, స్నానం చేసే పోయినా ఫ్రెష్గా ఉన్నా కదా, ఎవరిని దాకలేదు, ఇంక ఎక్కడికి వెళ్ళలేదు కదా అని చెప్పేసి చెట్టుకైతే నీళ్ళు పోస్తున్నా రాగానే. ఇంక ఇదండి ఇట్లా అనిపించింది అనమాట. నిజంగా నాకైతే చాలా కోపం వచ్చింది. సో ఇంక ఇప్పుడు వచ్చేసి అల్లం అల్లం ఉంది ఇంట్లో. సో దాంతోనే అల్లం పే అది ఏమంటారు సారీ అల్లం పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. సో ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఒక వన్ మంత్ వరకు కూడా ఉంటుంది. కానీ మా మా ఇంట్లో అన్ని రోజులు ఆగదులేండి, నేను తక్కువ క్వాంటిటీలోనూ చేస్తున్నాను నేను. సో అల్లం మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇట్లాంటి దోశ పెంకు కోసం నేను ఒక టూ మంత్ నుండి వెయిట్ చేస్తున్నాను. ఒక రెండు మూడు సార్లు తిరిగాను అనమాట షాపుకి. అక్కడికి ఫస్ట్ సారి చూసినప్పుడేమో ఉంది, నాకు నచ్చింది, కానీ సో దాంట్లో రేటు కుదరలేదు అనేసి మళ్ళీ ఆలోచించుకొని వదిలేసి వచ్చింది అనమాట. నెక్స్ట్ సారి పోయినప్పుడేమో అసలు లేనే లేదు, ఇంకా అది అయిపోయిందంట. సో ఇంకా ఆ తర్వాత తెప్పిస్తా తెప్పిస్తా అంటుంటే తెప్పియట్లేదు, ఇంక ఎన్ని రోజులైనా ఇట్లానే ఉంటుంది అని చెప్పేసి మా ఆయన ముందే డబ్బులు కట్టడం జరిగింది. సో డబ్బులు కడితే ఏంటంటే వాళ్ళు ఇట్లా చేసిరనమాట. సో రెండు సార్లు తిరుగుడు అయింది. అండ్ ఛార్జీలు అంటే లేవు, కానీ ఇంకా పోయినాక ఊరికే ఉండలేం కదా, మళ్ళీ ఏదో ఒక ఖర్చు ఉంటూనే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకి అవి తీసుకురాని ఇవి తీసుకురాని, సరే అవి మన మన ఖర్చే కానీ ఎట్లయినా కానీ అనిపిస్తుంది కదా, పని పని మానుకునల్లా మళ్ళీ అంత దూరం వెళ్ళడం రావడం టైర్డ్ కావడం ఇట్లా అనిపించింది అనమాట. సో ఇంక ఇప్పుడు అల్లం పచ్చడికి ఇవి మిరపకాయలు పాతవి ఉన్నాయన్నమాట, ఇవి కొంచెం నల్లగా ఉన్నాయి, తేజకాయలు అంట అవి. నాకు తెలియక తేజకాయలు అని ఐడియా లేక చేసిందండి. చాలా మంట ఉంది, చాలా కారం ఉన్నదనమాట. పోనీ కొన్ని తక్కువ వేసినా పోయేది మిరపకాయలు. ఇవి చూస్తానికే కర్రెగా ఉన్నాయి కదా, ఇంకా కారం ఉంటుందా ఉండదా అని చెప్పేసి కొంచెం ఎక్కువే తగిలిచ్చింది అనమాట. కొంచెం మంట అనిపించింది నాకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే అల్లం పచ్చడి ఎట్లా చేయాలి అనేది నేను మీకు షేర్ చేస్తాను. కొంచెం ఒక స్పూన్ ధనియాలే, ఒక స్పూను పచ్చిపప్పు, ఒక స్పూను మినపపప్పు ఇవి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవే వేయాలి ఆయిల్లో. కొంచెం ఫ్రై అవ్వగానే మిరపకాయలు వేసేయాలి. మనం తొడిమెలు తీసి పెట్టుకున్న మిరపకాయలు ఉంటాయి కదా, సో అవి వేసేయాలన్నమాట. ఆ తర్వాత అల్లం ముక్కలు కూడా వేసేసి మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం బెల్లం మంచిగా తురుముకొని పెట్టుకోవాలి. సో ఈ మూడు అయితే మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అండ్ నా దగ్గర కరివేపాకు లేదు ఫ్రెష్ది, సో అందుకని నేను ఇంకా వేయలేదు. ఇవి వేగిన తర్వాత మంచిగా మనం బెల్లం తురుముకొని పెట్టుకున్న తర్వాత చింతపండు కూడా నానేయాలన్నమాట. చింతపండు నేను వేడి నీళ్ళలో నానేసిన, వేడి నీళ్ళతోనే మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే పచ్చడి కొంచెం నిలవ ఉంటుంది అనమాట. సో దీనికి తాలింపు గిలింపు ఏం పెట్టినా పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను ఎన్నోసార్లు చేశాను అనమాట ఈ ప్రాసెస్. సో ఎల్లిపాయలు ఒక గడ్డ అట్లా ఒలుసుకొని పెట్టుకొని ఏమంటారు మిక్సీ పెట్టేటప్పుడు వేయాలన్నమాట. సో వేయించుకున్నవి అండ్ వెల్లిపాయలు, బెల్లము, చింతపండు ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకుంటే మనకి ఎంత ఎట్లా మెత్తగా కావాలంటే అట్లా మనం పట్టుకోవడమే అనమాట. రెడీ అయిపోతుంది. మనం పల్లి చట్నీకి తోడుగా ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. అండ్ డైటీషియన్కి మంచిది, అండ్ చట్నీ కూడా ఆగి వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. సో దీంతో అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మా ఆయనకి ఈ దోశలు చాలా బాగా నచ్చినాయి అంట, చాలా బాగా చాలా బాగా ఎంజాయ్ చేసిండు. సో నేను ఇప్పుడు బెల్లం అయితే వేసేస్తున్నాను అనమాట లాస్ట్లో. ఏం లేదండి, బెల్లం తురవడం అంటే చాకుతో మంచిగా ఇట్లా అంటే మంచిగా తురిమినట్టే వచ్చిందనమాట. సో బెల్లం నలగొడితే కొంచెం గడ్డలు గడ్డలు అట్లా వస్తుంది కదా, చాకుతో మనం తురిమినట్టు గీరినట్టు చేస్తే అదే వచ్చేస్తుంది అనమాట. కావాల్సినంత ఉప్పు వేసుకొని పట్టుకోవడమే అనమాట. సో ఏదైనా కానీ అనుకున్నది సాధించే వరకు నేను నిద్రైపోను అనమాట. సో నేను ఇది యూట్యూబ్లో వీడియోస్లలో చూశాను అనమాట, చాలామంది దగ్గర ఇట్లాంటి దోశ ప్యాను. సో నాకు కూడా కావాలి అని చెప్పేసి పట్టుబట్టి మరీ కూర్చున్నాను అనమాట. నాకు ఏందో కానీ చిన్నప్పటి నుండి అంతేనండి. సో ఏదైనా పట్టు పట్టిందంటే అది కొండ మీద కోతైనా సరే తెచ్చిచ్చే తత్వం అనమాట మా వాళ్ళకి కావచ్చు. అండ్ మా హస్బెండ్ కూడా అట్లాంటి వాడే అనమాట. ఏది కావాలంటే అది, ఇంకా దానికి అబ్జెక్షన్ అనేది ఏం పెట్టాడు అనమాట. దానికి ఇంకేమి వద్దు, అదొద్దు, ఇదొద్దు అని ఏముండదు అనమాట. నీకు నచ్చింది కదా తెచ్చుకో, బాగుంటుంది కదా, నీకు ఇష్టమే కదా తెచ్చుకో అని అంటా ఉంటాడు అనమాట. నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను మాత్రం నా అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరు అని చెప్పేసి. నాకు పుట్టింట్లో అట్లాగే అనమాట, నా ఇష్ట ప్రకారమే జరిగాయి అనమాట అన్నీ ఇక్కడ. అండ్ మా హస్బెండ్ కూడా అలాంటి వారే, నా ఇష్టానికి ఏది కూడా ఎప్పుడు కూడా వ్యతిరేకం అస్సలే చేయడు అనమాట. సో నేను చిన్నప్పటి నుండి అంతే, నాకు ఏదైనా కోరుకుంటే అది కావాలి అని నేను పట్టుబడతాను అనమాట. సో దానికోసం ఎంతైనా కానీ మొండితనం, మంకుతనం అంటారు కదా, సో అది నాలో ఎక్కువ ఉంటుంది అనమాట మంకుతనం అనేది. అండ్ నేను ప్రతి ఒక్కటి నేను కావాలన్నది అన్నీ ఇచ్చిర్రు, కానీ మా వాళ్ళు. అండ్ నేను మ్యారేజ్ విషయంలో నేను చిన్నప్పటి నుండే ఫిక్స్ అయిపోయినాను అనమాట. మా వాళ్ళు ఎవరి ఎవరినిచ్చి చేస్తే వాళ్ళనే చేసుకోవాలి, ఎవరినైనా ఇగో ఇది నేను చేసుకో అంటే వాళ్ళనే చేసుకోవాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా మ్యారేజ్ విషయంలో మాత్రం నేనేం అబ్జెక్షన్ పెట్టలేదన్నమాట. సో ఇంకా మిగతా మాత్రం చిన్నది ఏదైనా కావాలంటే మాత్రం నాకు నచ్చితేనే మా వాళ్ళు తీసుకుంటారు అనమాట. సో అట్లా అనమాట. ఎందుకో నాకు చిన్నప్పటి నుండి అట్లా మైండ్లో ఉండిపోయింది అనమాట. అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఎవరైనా చూసినప్పుడు, ఎక్కడన్నా విన్నప్పుడు అట్లా అనిపిస్తా అనుకుంటా ఉంటారు కదా. సో అది అది నా మైండ్లో పడింది అనమాట. చిన్నప్పటి నుండి ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకోవాలి, ఇట్లా అబ్జెక్షన్ ఏం పెట్టకూడదు అని అనుకున్నాను అనమాట. సో ఇంకా ఒకటి రెండు అబ్జెక్షన్ పెట్టినా కానీ ఈ మా ఆయన గురించి అయితే నేనేమి అబ్జెక్షన్ ఏం పెట్టలేదన్నమాట. సో ఇంకా అది అట్లా జరిగిపోయింది అనమాట మా మ్యారేజ్ అనేది. సో ఇంక ఇప్పుడు దోశ చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది కదా. సో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, ఇంకా పెద్దగా ఉందండి వీడియోలో అయితే ఇట్లా చిన్నగా కనిపిస్తుంది కానీ. అండ్ ఆనియన్స్ దోశతోని ఓపెన్ చేశాను అనమాట. ఆనియన్స్ దోశ వేసాను అనమాట. ఫస్టే ఆనియన్స్ అన్నీ కోసి పెట్టుకున్నాను. సో దోశ కోసం అని చెప్పేసి ఈ ఆనియన్స్ వేసేసి ఫస్ట్ ఫస్ట్ మా ఆయనకి ఇచ్చిన అనమాట. అండ్ మాకైతే ఒక్క దోశ తినేసరికి గుడ్లు వెళ్ళినాయి అనమాట. సో మాకు ఎక్కువ ఎక్కువ అయింది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఒక రెండు మూడు దోశలకు వేసే పిండి ఒకే దోశకి వేయాల్సి వస్తుంది అనమాట. క్వాంటిటీ చాలా పెద్దగా ఉంది. సో ఇంకా మా ఆయన చూడాలి, మా ఆయన చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. నిజంగా హోటల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది అని అన్నాడు అనమాట. సో నిజంగా నేను కూడా టేస్ట్ చేసిన కదా, సేమ్ టు సేమ్ అలాగే ఉందండి. అండ్ హోటల్లో తిన్న ఫీలింగ్ రావాలని చెప్పేసి నేను ఇట్లా వేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే చెప్పనా, అసలు మర్మం ఏంటంటే ఒక్కొక్కరికి రెండు మూడు దోశలు వేయాలంటే ఎక్కడ పని అవుతుందండి. మార్నింగ్ లేవగానే టిఫిన్ ఈ దోశల ప్రాసెస్ పెట్టుకుంటే కాళ్ళు చేతులు గుంజకొస్తాయి అనమాట గ్యాస్ ముందు నిలబడి. అండ్ ఇది అనుకో ఒకటి వేస్తే సరిపోద్ది అనమాట. ఒక కాకపోతే పెంకు చాలా మందం ఉంది, ఒక two minutes three minutes wait చేస్తే సరిపోతుంది అనమాట. పెంకు ముందుగానే పెట్టేస్తే వేడైన తర్వాత ఇక మనం మంచిగా మనిషికి ఒక దోశ అయితే సరిపోతుంది. సో ఎక్కువ కష్టపడాల్సింది లేదు అనిపించింది. చూద్దాం ఈ దోశ ప్యాన్ ఎన్ని రోజులు వస్తుంది ఏంటి అనేది. నేను లాస్ట్ టైం ఒక దోశ ప్యాన్ తీసుకున్నాను రౌండ్ది, అది వచ్చేసి నాకు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అట్లా వచ్చిందనమాట. సో నేను ఏ వస్తువైనా అంతే జాగ్రత్తగా కేర్గా వాడుకుంటాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఆయిల్ వేసేసి మంచిగా కాల్చి చాలా రెడ్డీస్గా మంచిగా క్రిస్పీగా బాగుందనమాట దోశ. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, మా ఆయన ఫీలింగ్ చూడాలి, చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. ఏమంటారు అల్లం చట్నీ, పల్లి చట్నీ, తర్వాత మళ్ళీ దోశ పైన కొంచెం కారం అట్లా స్ప్రెడ్ చేసిన అనమాట. ఇక అవన్నీ హోటల్లో తిన్న ఫీలింగ్ వచ్చిందని అన్నారనమాట మా ఆయన కానివచ్చు, మా పిల్లలు కానివచ్చు. Okay bye.